Airport exit gates మన నుంచి చాలా దూరంగా ఉంటాయి ఎయిర్పోర్ట్స్లో. ఇది పూర్ డిజైనింగ్ వల్ల జరిగిందా? కాదు, ఇది ఒక రకమైన strategy. 2019లో సింగపూర్ ఎయిర్పోర్ట్ అబ్జర్వ్ చేసిన సటిల్ స్ట్రాటజీని ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఆవిష్కరించారు. 2019లో సింగపూర్ ఎయిర్పోర్ట్ వాళ్ళు కనుగొన్నది ఏంటంటే, మనిషి ఎక్కువ దూరం నడిచినప్పుడు పెట్టిన ఫుడ్ అండ్ బెవరేజెస్ జాయింట్స్లో 840% of purchase and sale జరిగింది. ఇలాంటి విషయం మనం గమనిస్తే ఈరోజు మేజర్ ఎయిర్పోర్ట్స్లో ప్రతి ఒక్క ఎగ్జిట్ గేట్ 2.3 కిలోమీటర్స్ దూరంగా ఉంటుంది. ఈ రకంగా చూసుకుంటే కనుక ఎగ్జాక్ట్లీ ఒక మనిషి నడిచి అలసిపోయి గ్లూకోజ్ లెవెల్స్ డౌన్ అయిన ప్రాంతంలోనే ఇలాంటి ఫుడ్ అండ్ బెవరేజెస్ జాయింట్స్ పెట్టారు. దీనివల్ల ఈ జాయింట్స్లో 90% ఆఫ్ పర్చేస్ జరుగుతుంది. ఈ రకంగా మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఎకానమీ ఏదైతే ఉందో దీన్ని రిటైల్ ఫుడ్ బిజినెస్ airports నుంచి వస్తున్న రెవెన్యూని చూసుకుంటే కనుక సడన్ స్పైక్ $400 మిలియన్ నుంచి $3.6 బిలియన్ దాకా ఎదిగింది. This is a sky rocketing phase. ఈ రకంగా అబ్జర్వ్ చేస్తే మన ఎగ్జాషన్స్ని, మన ఫ్యాటిగ్ని, మన గ్లూకోజ్ లెవెల్స్ని ఎన్కాష్ చేసుకున్న రిటైల్ బిజినెస్ ఎయిర్పోర్ట్స్లో జరుగుతుంది.